ఇప్పుడు మన మిరపేసినటువంటి వాళ్ళల్లో చెప్తున్నానంటే ఇప్పుడు అంటే చాలామందికి వేరుకుళ్ళుడు, వేరు పురుగు ఇవి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామన్నారు. బట్ నత్త అనేది ఉంది కదా, ఈ నత్త మొక్క యొక్క కాండము తినేస్తూ కొరికేయటం వల్ల అవి ఎండిపోయి మరీ వీక్గా ఉన్నప్పుడు, మరీ ఎక్కువ తిన్నప్పుడు ఇరిగిపోయి చనిపోయి మొక్కలు మనకు డ్యామేజ్ జరుగుతూ ఉంది. సో వీటి నివారణ కోసం గత 10-12 ఏళ్ల నుంచి నేను అన్ని చోట్ల చూస్తున్నది ఏంటంటే చాలామందికి అయితే పైపాటుగా మొదటి పిచికారిలో కొద్దిగా టెక్నికల్ పురుగు, సన్న పురుగు చచ్చే మందులు కొట్టిన వాళ్ళకైతే ఆ ఎఫెక్ట్ లేదు. బట్ అనుకోకుండా వాతావరణం చల్లబడ్డప్పుడు ఈ నత్తల ఎఫెక్ట్ పెరుగుతుంది కాబట్టి అది కూడా మనకి నల్లరేగడి నేల ఎక్కువ ఉంటుంది. సో దీని నివారణ కోసం మనం పురుగు మందు నార్మల్గా మనం దొరికే పురుగు మందు మనం కొట్టగలిగితే క్లియర్ అయిపోద్ది. ఇంకో విషయం ఏంటంటే రీజెంట్ దానికి సన్న పురుగు అవి కూడా పోద్ది. అంటే చివింగ్ పెస్ట్, సకింగ్ పెస్ట్ పురుగు మందులు కొడితే పోతాయి. ప్రతి 5 రోజులకి తప్పకుండా కొట్టే వాళ్ళకి పోతుంది. బట్ కానీ అందరికీ అది పాసిబుల్ కాదు కాబట్టి ఇప్పుడు చేయాల్సిందంటే కొంతమంది నౌకరాన్ని ఫస్ట్లో కొట్టిన వాళ్ళకి కనపడవు, తర్వాత మళ్ళీ 10 రోజులు కనపడతాయి. సో ఇలా అక్కడక్కడే కానీ అందరికి కాదు, బట్ వచ్చింది వస్తుంది అని అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఎర్లీ మార్నింగు కొడితే మనం ఏ పెద్ద పెద్ద పురుగు కొట్టినా కానీ అంత ఈజీగా పోదు. అంటే పెద్ద పురుగు మందులతో పని లేదు. బట్ మనకి ఏంటంటే ఇక్కడ నౌకరాన్ని ఒక 2 ml litre నీటికి పొద్దున్నే పిచికారి చేయగలిగితే పొద్దున్నే బయట ఉంటాయి కాబట్టి చాలా వరకు చనిపోతాయి. సాయంత్రం సమయంలో కూడా మనం తవుడు 2 కేజీలు, బెల్లం 2 కేజీలు, నవక్రాను అంటే మోనోక్రోటోఫాస్ 1 లీటరు బాగా కలిపి సన్న సన్న ఉండలాగా చేసేసి చల్లేయండి. చల్లేస్తే తెల్లవారేసరికి వచ్చేస్తే తినేస్తే చాలా వరకు ఖతం అయిపోతాయి. So this is the best remedy, best solution. ఇక అంటే కొడితే ఏదైనా పురుగు మందు కొట్టండి, పోతాయి. చిన్నపాటి 300 400 అలాగని బయోలోకి వెళ్ళొద్దు. లేదా ఈ తవుడు బెల్లం నవకరాంతో మోనోక్రోటోఫాస్తో చేయండి. లేదా ఇక మీరు చేయాల్సిందంటే మోనోక్రోటోఫాస్ అంటే నవకరాన్ని ఒక 2 ml లీటర్కి పొద్దున్నే కొట్టాలి. ఎర్లీ మార్నింగ్ కొడితే ఉన్నాయి మాత్రం చనిపోతాయి. ఇదండి బెస్ట్ రెమెడీ. దీనికోసం కంగారు పడాల్సిన పని లేదు. అటు ఇటు పరిగెత్తి మనకి చాలా కంపెనీలు 900 1200 కూడా ఉన్నాయి, అవసరం లేదు. ఇవి చేసుకుంటే చాలండి. Thank you, thank you so much.